నూతన సంవత్సర వేడుకలను ఎవరి నివాసాల వద్ద వారే సంతోషంగా జరుపుకోవాలని, బహిరంగంగా ఎటువంటి కార్యక్రమాలకు అనుమతులు లేవని కృష్ణపట్నం సీఐ ఎం రవినాయక్ తెలిపారు. రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర వేడుకలు నేపథ్యంలో ఆయన స్థానిక సర్కిల్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి పలు ఆంక్షలు అమల్లో ఉంటాయని, ఆంక్షలకు లోబడి కృష్ణపట్నం సర్కిల్ పరిధిలోని ప్రతి ఒక్కరూ నూతన సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటి వేడుకలు నిర్వహించుకోవాలని సీఐ చెప్పారు. ముఖ్యంగా తాగి వాహనాలు నడపడం, బైక్, కార్ రేసింగ్లు, డీజే సౌండ్లతో నృత్యాలు వంటివి చేస్తే చట్టప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ప్రజల భద్రత పోలీసుల బాధ్యత కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ నిబంధనలు పాటించి పోలీసులకు సహకరించాలని కోరారు. సంతోషకర వాతావరణంలో నూతన సంవత్సరాన్ని స్వాగతించాలని రవినాయక్ సూచించారు.
అడ్వాన్స్గా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదేవిధంగా నూతన సంవత్సరం అంటే మనకు కొత్తగా డేట్ ఒకటి, సంవత్సరం ఒకటి మారుతుంది. దీన్ని యువత, అదేవిధంగా స్టూడెంట్స్ ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎవరు కూడా తాగి వాహనాలు నడపడం కానీ, బైక్ రేసింగ్లు పెట్టుకోవడం కానీ, అదేవిధంగా కార్ రేసింగ్ పెట్టుకోవడం కానీ చట్టరీత్యా నేరము. అదేవిధంగా రోడ్లలో ప్రజలకు అసౌకర్యం కలగజేస్తూ బైక్ నడపడం, అదేవిధంగా కేక్ కటింగ్ చేయడం, అదేవిధంగా లౌడ్ స్పీకర్లు పెట్టి డ్యాన్సులు చేయడము, ఇటువంటి కూడా చట్టరీత్యా నేరము. వీటికి కూడా పర్మిషన్ లేదు. కాబట్టి ప్రజలందరూ కూడా నూతన సంవత్సర వేడుకలను ఎవరిలో వాళ్ళు ఉండి క్షేమంగా హ్యాపీగా జరుపుకోవాలని ప్రతి ఒక్కరిని విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా మీ మీ ఇళ్లలో ఉన్నటువంటి స్టూడెంట్స్, అదేవిధంగా యూత్కి, అదేవిధంగా తల్లిదండ్రులు ప్రతి ఒక్కరికి చెప్పాల్సిన విషయం ఏంటంటే, ప్రతి ఒక్కరూ జాగ్రత్తతో మెలకువలు పాటిస్తూ ఎటువంటి అసౌకర్యం ప్రజలకి కలగకుండా నూతన సంవత్సర వేడుకలు ప్రజలందరూ సంతోషంగా జరుపుకోవాలని పోలీస్ డిపార్ట్మెంట్ వారి తరఫున, అదేవిధంగా ముత్తుకూరు, టీపీగూడూరు మండల ప్రజలందరికీ కూడా ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, అందరూ నూతన సంవత్సరంలో సుఖశాంతులతో ఉండాలని ప్రజలందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా విషెస్ తెలియజేస్తున్నాను. Thank you.
C M R Chandana Brothers వారి New Year Express Sale offers మావి, మలేషియా ట్రిప్ మీది. New Year Sankranti Express Sale లో కొనుగోలు చేయండి. ఐదు వందల రూపాయల కొనుగోలుపై పొందే కూపన్ పై డైలీ డ్రా Weekly draw, bumper డ్రాతో పాటు న్యూ ఇయర్ కి తీసే డ్రాలో గెలుపొందిన కూపన్ కి ఒక జంటకి మలేషియా ట్రిప్. క్యాజువల్ షర్ట్స్ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. టీ షర్ట్స్ రెండు నూట తొంభై తొమ్మిది రూపాయలు. జీన్స్ రెండు ఒక వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ పై buy one get one, buy two get two. Boys shirts మూడు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. బాయ్స్ ప్యాంట్స్ రెండు ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చిల్డ్రన్స్ ఫ్రాక్స్ రెండు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చున్నీ ముప్పై మూడు రూపాయలు. ఫ్యాన్సీ టాప్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. చుడిదార్స్ ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ధనియా షిఫాన్ శారీస్ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. జాక్పాట్ శారీస్ రెండు ఐదు వందల యాభై ఐదు రూపాయలకే. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road, Nellore.